ఉమ్మడి విశాఖ ఏజెన్సీలో ఎన్నో వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా పర్యాటకులకు ఎప్పుడూ కొత్త అనుభూతుల్ని అందిస్తాయి. ప్రస్తుతం మనం అలాంటి ఒక వాటర్ ఫాల్స్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఇది కరెక్ట్గా చెప్పాలంటే కాశీపట్నం నుంచి ఏడు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది వెంకటేశ్వర స్వామి వారి పాదాలు అని అంటారు. మెయిన్ రోడ్డుకి ఆనుకొని లోపలికి ఒక రెండు వందల మీటర్ల దూరం వెళ్ళాలి. ఒకసారి వెళ్ళి ఎలా ఉంటుందో చూసే ప్రయత్నం చేద్దాం.
విశాఖ నుంచి అరకు వెళ్ళే మార్గంలో అరవై కిలోమీటర్ల దూరంలో కాశీపట్నం ఉంటుంది. కాశీపట్నం నుంచి కుడివైపుకు తీసుకుంటే అక్కడి నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ వాటర్ ఫాల్స్ ఉంటుంది. రోడ్డుకు ఖచ్చితంగా పక్కనే ఆనుకొని ఒక చిన్న మార్గం కొండల వైపు ఉంటుంది. ఆ మార్గం నుంచి రెండు వందల నుంచి రెండు వందల యాభై అడుగులు వేస్తే ఇక్కడికి చేరుకోవచ్చు.
ఇదంతా కూడా దిగుతూ మెట్ల మార్గం లాగా ఉంటుంది. కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. దట్టమైన అటవీ ప్రాంతం, చూసుకొని వెళ్ళాలి. కొంచెం లోన్లీగా నిర్మానుష్యంగా ఉంటుంది. స్నేహితులతో కలిసి వస్తేనే బాగుంటుంది. ఒంటరిగా కానీ లేదా ఫ్యామిలీతో ఒంటరిగా రావటం కూడా కొంత ప్రమాదకరమే, చెప్పలేము పరిస్థితులు ఎలా ఉంటాయో. కానీ స్నేహితులతో వస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు. చూస్తున్నాం కదా, దట్టమైన అటవీ ప్రాంతంలో ఈ కొండవాలు ప్రాంతంలోనే మెట్లలాగా ఒక మార్గం ఏర్పడింది. ఈ మార్గం గుండా నడుచుకుంటూ వెళ్తే చాలా దగ్గరగానే ఉంది.
చాలా దూరంగా
విశాఖ ఏజెన్సీలో ఉన్న అన్ని జలపాతాలలోకెల్లా అత్యంత సులభంగా చేరుకునే జలపాతము ఈ వెంకటేశ్వర స్వామి జలధార. ఇక్కడికి కేవలం ఒక వంద అడుగులు రెండు వందల అడుగులు వేస్తే చాలు ఈ జలపాతం వద్దకు చేరుకోవచ్చు. ప్రవాహం కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా ఇక్కడ కాసేపు సేద తీరటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా అవకాశం కుదిరితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కాశీపట్నం నుంచి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో రోడ్డుకి ఆనుకునే ఉంటుంది ఈ జలపాతం.